హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? చాలామంది పెళ్ళిళ్ళలోని, చిన్న చిన్న శుభకార్యాల్లోని, చిన్న చిన్న ఫంక్షన్స్లోని మనం చాలా వెరైటీస్ చూస్తాం కదా. అందులో one of the variety dosa avakaya కదండి. దోసకాయతో ఆవకాయ చేస్తారు, లేదంటే దోస ఆవ ముక్కలు అంటారు, మెంతి ముక్కలు అంటారు. సో అది దోసకాయతో వెరైటీ. అండ్ మనకి ఇలాంటి ఫంక్షన్స్లో వేసినప్పుడు చాలా టేస్టీగా అనిపిస్తుంటాయి. సో అలాగా అంటే ఫంక్షన్స్లో చేసుకునే దోస ఆవకాయని ఎలా చేస్తారు అన్నదే ఈరోజు మన రెసిపీ అండి. ఈ రెసిపీ మనం జాగ్రత్తగా అన్ని అంటే నియమాలు పాటిస్తే, అంటే తడి పొడి అవి తగలకుండా అన్నీ పాటిస్తే గనక వితౌట్ ఫ్రిడ్జ్లో పెట్టకుండా అయితే మినిమం 1 మంత్ బయట అలా ఉంటుందండి. నిజంగా ఫ్రిడ్జ్లో ఒక జక్క చిన్న డబ్బాలో జారు పెట్టుకొని ఉంటే 3 మంత్స్ పైనే ఉంటుంది. సో అలాంటి దోస ఆవకాయ లేకపోతే దోస ఆవ ముక్కలు లేకపోతే మెంతి ముక్కలు ఎలా వేయాలో చూసేద్దామా, వచ్చేసేయండి.
ముందుగా మనం నాటు దోసకాయ అంటాం కదండి, చక్కగా దేశవాళీ దోసకాయని చక్కగా తీసుకుంటాము. శుభ్రంగా కడిగి తుడిచి ఎండ పొడను పెట్టాలంటే అంత ఎండలోనే కాదు అంత నీడలోనే కాకుండా జస్ట్ అట్లా దాని మీదకున్న చెమ్మ అంతా పోయే వరకు ఎండలో ఉంచుకుంటే దానికి పట్టిన చెమ్మంతా పోతుందండి. ఆ తర్వాత మనం ఇలా కట్ చేసుకున్న తర్వాత అందులో గింజలు నచ్చిన వాళ్ళు గింజలతో పాటే తొక్క తీయకుండా చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలండి. కానీ మాకు అంతగా గింజలు నచ్చవు, అందుకని నేను లోపల ఉన్న గుజ్జంతా అంటే గింజలన్నీ కూడా తీసేసాను. తీసేసుకున్న తర్వాత తొక్క అసలు తీయక్కర్లేదండి, చక్కగా తొక్కతోటే మనం చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకుంటాం. సో చూసారు కదా, నేను ప్లేట్లోకి అలా చిన్న చిన్న ముక్కలు చేసేసుకున్నానండి. ఆ తర్వాత మనం దీంట్లో కావాల్సిన ఆవ పొడి ప్రిపేర్ చేసుకుంటాము. సో దీనికి ఒక కప్పులో 3/4 అంటే 3 వంతులు ఆవాలకి 1 వంతు మెంతులు కలిపి అస్సలు వేచకుండా పచ్చిగానే, చాలామంది వేచుకుంటారు, అది అప్ టు their wish. నేను మాత్రం వేచకుండా చేస్తున్నానండి, ఎందుకంటే పెళ్ళిళ్ళో వాళ్ళు ఇలా చేస్తారట. సో వేచకుండా మనం పౌడర్ రెండు కలిపి పౌడర్ చేసుకుని అలా ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నామండి. ఆ తర్వాత మనం ఒక పెద్ద బౌల్ తీసుకొని ఇంకో చూసారు కదా, ఆ తరిగి ఉంచుకున్న దోసకాయ ముక్కలు అందులో వేసేసుకుంటామండి. ఆ తర్వాత ఇందాక మనం పౌడర్ చేసుకున్న ఆవాలు మెంతులు పొడిని అందులో దాని మీద చక్కగా వేసుకుంటాం. నేనైతే ఇక్కడ ఆశీర్వాద్ కారం వాడుతున్నానండి. కానీ చాలామంది రంగు పెళ్ళిళ్ళలో అయితే రంగు కోసం కాశ్మీరీ కారం అని లేకపోతే కొంచెం కలర్ వేస్తారు. బట్ అవేమీ వద్దు మన ఇంట్లో కాబట్టి చక్కగా ఎవరు వాడుకునే కారం వాళ్ళు వేసుకొని, అలాగే దానికి తగ్గట్టు ఉప్పు శుభ్రంగా వేసుకొని తడి లేని అంటే చెమ్మ పట్టని చక్కగా గరిటె ఎండుగా బాగా డ్రైగా ఉన్న గరిటెని తీసి శుభ్రంగా కలుపుకోవాలండి. ముక్కలన్నిటికీ ఆ పొడి అంతా కలవాలి. చూసారు కదా, అలా పొడి అంతా కలిసిన తర్వాత ఒక పక్కన పెట్టుకుంటాము. ఈలోగా మనం మూకుడు వేడి చేసుకొని ఈ దోస ఆవకాయకి మాత్రం మ్యాండేటరీగా ఉండవలసింది వేరుశనగ నూనె అండి, అదే గ్రౌండ్నట్ ఆయిల్.
ఇది ఉంటే ఒక రకమైన మంచి టేస్ట్ వస్తుంది. ఒకవేళ లేకపోతే ఇంట్లో ఏ ఆయిల్ ఉంటే అది ట్రై చేసుకోండి. బట్ గ్రౌండ్నట్ ఆయిల్ ఉంటే it will be more tasty అనమాట. సో అది కొంచెం వేడెక్కంగానే మనం ఆవాలు వేసి చిటపట చిటపట్లాడంగానే జీలకర్ర కూడా వేసుకుంటామండి. సో కారం మనం ఆల్రెడీ ఎక్కువే వేసేసాం కాబట్టి ఒక 2-3 ఎండుమిరపకాయలు చిదిమేసి వేసుకుంటాము. చాలామంది పెళ్ళిళ్ళలో వేసే ఆవకాయకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తారండి. సో అది వేస్తేనే ఒక డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. సో అది కూడా వేసుకొని పచ్చి వాసన పోయే వరకు బాగా ఒకసారి వేసుకోవాలండి. ఆ తర్వాత మన పచ్చళ్ళందరికీ కామన్ ఏంటంటే ఇంగువ పోపు. సో ఇంగువ దండిగా ఇందులో వేసుకొని చక్కగా మరొక్కసారి అంతా ఆయిల్ అంతటికి అవన్నీ పోపు అంతా పట్టేసేటట్టు పెట్టుకొని బాగా వేగిన తర్వాత ఒక్క నిమిషం మనకి మరీ మాడబెట్టియద్దు. వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇది బాగా చల్లారాలి. అది చల్లారే లోపల మనకి ఏంటి అని అంటే చూసారు కదా, దోసకాయలో ఇప్పుడు ఎంత దేశవాళి తీసుకున్నా నాటు దోసకాయ తీసుకున్నా కూడా మనకి పులుపు రావట్లేదు. సో దోస ఆవకాయకి పులుపు ఉంటే బాగుంటుంది కాబట్టి నేను కొన్ని 2 నిమ్మకాయల్ని జ్యూస్ చేసి వేసుకుంటున్నాను. 2-3 వేసుకున్నా ప్రాబ్లం లేదు. నేనైతే 2 వేసుకున్నాను. చూసి అంటే జ్యూసీ నిమ్మకాయలు అనమాట, చక్కగా జ్యూస్ వచ్చింది. దాన్ని అందులో వేసేసుకొని చక్కగా కలిపి శుభ్రంగా మళ్ళా తడి పొడి లేని గరిటలే పెట్టాలండి. చక్కగా అవన్నీ బాగా కలిపి చూసారు కదా, మూత పెట్టి ఓ పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల ఆ ఆయిల్ కూడా మనకి పోపు పెట్టుకున్న ఆయిల్ కూడా బాగా చల్లారాలి. చూసారు కదా, పట్టుకుంటే మనం వేడి ఓర్చుకునేటట్టు ఉంటే సరిపోతుంది. చల్లారిన ఆయిల్ని మనం అందులో చక్కగా ఆ బౌల్లోకి వేసేసి శుభ్రంగా కలిపేసుకోండి. మొత్తం అంటే ఆయిల్ అంతా పచ్చడి ముక్కలకి అన్నిటికీ కలిపేటట్టు కలిపేసుకోండి. అంతేనండి, వెరీ సింపుల్. పెళ్ళిళ్ళలో చూసి అబ్బాయి ఎలా చేస్తారు ఎలా చేస్తారు పెద్ద వంటకమా ఇది అనుకుంటారు. కాకపోతే చిన్న చిన్న టిప్స్ అన్నీ పాటించి చేసుకుంటే సూపర్గా టేస్ట్ వస్తుందండి. అయితే ఇది ఇమీడియట్గా తినేస్తే కనుక కొంచెం మెంతులు వగరు బాగా తగులుతుందండి. అందుకని ఓవర్ నైట్లో చేసుకొని, అంటే ఈవినింగ్ పూట చేసుకొని మూత పెట్టి ఓవర్ నైట్ అలా పక్కన పెట్టేస్తే చక్కగా అన్నీ బాగా ఊరుతాయి ఆ నూనెలోని. మనకి నెక్స్ట్ డే మార్నింగ్కి మంచి టేస్ట్ వేస్తే వస్తుందండి. చక్కగా నేను ఓవర్ నైట్ పక్కన పెట్టేసుకున్నాను. చూసారు కదా, చూడంగానే మీకు నైట్ అంతా మార్నింగ్కి మొత్తం ఆయిల్ అంతా పైకి తేలుతుంది. ముక్క అయితే కసకసలాడుతూ సూపర్గా ఉంటుందండి. నేను దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుని కొన్ని రోజులు అయితే ఉంచుకుందాం అనుకున్నాను. అందుకని చక్కగా వేసేసుకొని ఒక డబ్బాకి ఎత్తేసుకున్నానండి. ఇలాంటివన్నీ చేసుకుంటే మనకి ఎప్పుడైనా కొంచెం టైర్డ్నెస్ ఉన్నప్పుడు ఇంత రైస్ పెట్టుకొని ఆ ఆవ ముక్కలు వేసుకొని కలుపుకొని పెరుగన్నం వేసుకొని నంచుకొని తింటే రోజైతే సూపర్గా గడుస్తుందండి. మీరు కూడా ఒకసారి ఇది ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కమెంట్ చేయండి. ఇలాంటి వెరైటీస్ ఇంకా నా ఛానల్లో చాలా వస్తాయండి. Please do like, share and subscribe to Ultimate Usha. ఉంటానండి, బాయ్.